నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆర్జీవన్లో కారుణ్య నియామకాలు, ఫోటోగ్రాఫర్కు చేయూత, ఇద్దరు ప్రాణాలు తీసుకున్నారు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
సింగరేణిలో త్వరితగతిన కారుణ్య నియామక ఉత్తర్వులు అందిస్తున్నామని RG1 general manager చింతల శ్రీనివాస్ అన్నారు. ఈరోజు RG1 GM కార్యాలయంలో మెడికల్ ఇన్వాలిడేషన్, చనిపోయిన ఎన్సీడబ్ల్యూఏ ఉద్యోగుల డిపెండెంట్స్ 26 మందికి కారుణ్య నియామక ఉద్యోగ ఉత్తర్వులు జీఎం చింతల శ్రీనివాస్ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ, మెడికల్ బోర్డుకు దరఖాస్తు చేసుకున్న వారు వెంటనే అన్ఫిట్ అవ్వడం, ఆ వెంటనే వారి కుటుంబ సభ్యుల్లో డిపెండెంట్ కింద పోస్టింగ్ అందించడం త్వరితగతిన జరుగుతూ ఉన్నదని, ఇందులో నలుగురు మహిళలు, 22 మంది పురుషులు ఉన్నారని, వీరికి RG1 ఏరియాలో పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుందన్నారు. అతి తక్కువ సమయంలో వీరికి పోస్టింగ్ ఇవ్వడం జరిగిందన్నారు. జైన్ కాబో ఉద్యోగులు ఇప్పటి పరిస్థితులకు అనుకూలంగా పని నైపుణ్యాన్ని మెరుగుపరుచుకొని కంపెనీ పురోభివృద్ధికి పాటుపడాలన్నారు. సింగరేణి భవిష్యత్తు యువ ఉద్యోగుల చేతుల్లో ఉందన్నారు. ప్రతి ఒక్కరూ కూడా పనియే ప్రత్యక్ష దైవంగా భావించి తమ విధులను హాజరు కావాలన్నారు. ఈ ఉద్యోగ అవకాశం కల్పించిన తల్లిదండ్రులను గౌరవించాలని జీఎం సూచించారు. ఈ కార్యక్రమంలో AITC deputy general secretary మడ్డి ఎల్లయ్య, అధికారులు సిహెచ్ లక్ష్మీనారాయణ, శ్రవణ్ కుమార్, చంద్రశేఖర్, వీరారెడ్డి, సంతోష్, ఇతర అధికారులు ఉన్నారు. సబ్బితం దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో గోదావరిఖని ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ సభ్యుడు వేలుపుల ప్రదీప్ ఎడమ కాలికి పెద్ద గాయం కాగా మంచానికి పరిమితమయ్యాడు. ఈ పరిస్థితిని చూసి Godavarikhani photograph and videographers welfare association, జిల్లా photo videographers welfare association Telangana రాష్ట్ర కుటుంబ భరోసాకు విన్నపించుకోగా వెంటనే స్పందించి తెలంగాణ రాష్ట్ర కుటుంబ భరోసా అకౌంట్ నుండి 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని బాధిత వేలుపుల ప్రదీప్కు ప్రకటించారు. 10,000 రూపాయలను ఈరోజు అసోసియేషన్ బాధ్యులు వేలుపుల ప్రదీప్ ఇంటికి వెళ్లి అందించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ బాధ్యులు రెడ్డి భాస్కర్, శనిగరపు మల్లేష్, బండారి ప్రసాద్, దుస్స మహేష్, తొగరి శ్రీధర్, గుడెల్లి శ్రీనివాస్, చిప్ప కుమారస్వామి, రాగుల రాము తదితరులు ఉన్నారు.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద 40% డిస్కౌంట్. వివరాలకు 8866567108కు ఫోన్ చేయండి.
ప్రతి విద్యార్థి తమ అమ్మ పేరుతో ఒక చెట్టు నాటండని రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పిలుపునిచ్చారు. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతిని, వర్ధంతిని పురస్కరించుకొని బలిదాన్ దివాస్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు లక్ష్మీనగర్ మండల అధ్యక్షుడు కోడూరు రమేష్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో భాగంగా కందుల సంధ్యారాణి గోదావరిఖని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో బీజేపీ నాయకులతో కలిసి పాఠశాల ఆవరణలో మొక్కలు నాటి స్ఫూర్తిగా నిలిచారు. విద్యార్థులకు అమ్మ కోసం ఓ చెట్టు నాటండని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుల్వ లక్ష్మీనరసయ్య, అపర్ణ, అందె రాజ్కుమార్, మెరుగు శ్రీనివాస్, ముక్కాడపు మురళి, గంధం అజయ్ కుమార్, కొమ్మాల స్వామి, దాసరి ఉష, ఇందారపు లక్ష్మి, నందన్ తదితరులు ఉన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అత్యంత దేశభక్తి, భారతీయత, గొప్ప నాయకత్వం కలిగినటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారిని స్మరించుకుంటూ అమ్మ పేరు మీద ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకుడి వాళ్ళ మొక్క నాటాలనేటువంటి సంకల్పంతో పార్టీ అధిష్టానం భారతీయ జనతా పార్టీ పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్న ప్రతి బూతులలో ఉన్నటువంటి బూత్ అధ్యక్షుడు, కోఆర్డినేటర్, బూత్లో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులంతా కూడా కలిసి ఈరోజు, రేపు 2 రోజులు కూడా అమ్మ పేరు మీద మొక్కను నాటేటువంటి కార్యక్రమంలో మీరంతా కూడా పాల్గొనవలసిందిగా ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి కోరుతా ఉన్నాము. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గత జనసంఘ్ ఏదైతే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఏర్పాటు చేసినటువంటి జనసంఘ్ పార్టీయే ఆ తర్వాత భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించి ఎంతోమంది నాయకులకి వాళ్ళ కార్యకర్తలకి నీడనిస్తూ ఇవాళ మూడవసారి అధికారంలో భారతీయ జనతా పార్టీ ఉన్నదంటే వారి యొక్క కృషి, త్యాగ ఫలితం. దేశం కోసం ప్రాణాలను కూడా అందించడానికి వెనుకపోనటువంటి గొప్ప నాయకుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. వారి యొక్క స్ఫూర్తిని పొంది మనమంతా దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలో మూడవసారి వాళ్ళ అధికారంలో అత్యంత ఈ దేశాన్ని ప్రపంచంలోనే మొదటి వరుసలో ఉంచడానికి వారు చేస్తున్నటువంటి కృషిలో మనమంతా కూడా సైనికుల లెక్క పనిచేసేటువంటి ఒక అవకాశం దొరకడం అనేది నిజంగా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మనమంతా కూడా గర్వపడాల్సినటువంటి అంశం.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఈరోజు జరిగిన రెండు వేరువేరు ఘటనలో ఇద్దరు ప్రాణాలను తీసుకున్నారు. ఓ యువకుడు గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో స్థానిక గాంధీనగర్లో ఆత్మహత్య చేసుకోగా, ఓ యువతి గోదావరిఖని 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సంతోష్ నగర్లో ఆత్మహత్య చేసుకుంది. ఎయిటింగ్టన్ కాలనీ సంతోష్ నగర్కు చెందిన బానోతు రాజేశం చిన్న కూతురు అక్షయ కరీంనగర్లోని ప్రైవేట్ కళాశాలలో సెకండ్ ఇయర్ నర్సింగ్ చదువుతూ ఉంది. సెలవులకు వచ్చిన అక్షయ కాలేజీకి వెళ్తానని, ఫీజు ఇవ్వాలని తండ్రిని అడిగింది. ఇప్పుడు డబ్బులు లేవని, వస్తాయని, డబ్బులు వచ్చాక తీసుకొని కాలేజీకి వెళ్ళమని తండ్రి చెప్పడంతో తండ్రితో గొడవ పడింది. కోపంతో అక్షయ గదిలోకి వెళ్ళింది. చీరతో ఉరివేసుకొని చనిపోయింది. ఈ ఘటన మీద 2 టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు జరుపుతూ ఉన్నారు. గోదావరిఖని గాంధీనగర్కు చెందిన బైరి సరోజనకు ముగ్గురు కొడుకులు ఉన్నారు. చిన్న కొడుకు బైరి సతీష్ ప్రైవేటు ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. సతీష్కు 2020లో వీణవంకకు చెందిన హరికతో వివాహం జరగగా వారికి 3 సంవత్సరాల పాప ఉంది. అయితే గత 2 సంవత్సరాల నుండి భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడగా ఎవరికి వారు జీవిస్తున్నారు. సతీష్ మీద హారిక పోలీస్ కేసు పెట్టగా సతీష్ కూడా తన భార్యతో విడాకులు కావాలని కోర్టులో ఫైల్ చేశాడు. తన భార్య తన వద్దకు వస్తానని ఇటీవల చెప్పిందని, మళ్ళీ వారిద్దరి మధ్య గొడవలు జరుగుతుండడంతో మనస్తాపం చెందిన సతీష్ ఈ నెల 20న గడ్డి మందు తాగి ఇంటికి వచ్చి వాంతులు చేసుకున్నాడు. అతన్ని కుటుంబ సభ్యులు స్థానిక ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తరలించారు. మరింత మెరుగైన చికిత్స కోసం కరీంనగర్కు సతీష్ని తరలించారు. చికిత్స పొందుతూ ఈరోజు ఉదయం చనిపోయాడు. మృతుని తల్లి సరోజన ఇచ్చిన ఫిర్యాదు మేరకు 1 టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరుపుతూ ఉన్నారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.